అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ హరి రఘుప్రియ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం మేడం, సెప్టెంబర్ నెలలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
నమస్తే మా. తప్పకుండా. ఓం శ్రీ మాత్రే నమః. ఈ మాసంలో కుజుడు మిథునంలో సంచరిస్తుండడం వల్ల పదవీ భంగం, వీళ్ళు ఏ పదవుల్లో ఉన్నారో ఆ పదవులు భంగం పడతాయి. ఆ గర్భ సంబంధిత రోగాలు, ఆప్తుల వలన రుణాలు, ఆ రవి బుధుడు సింహరాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల ఉద్యోగ ప్రయత్నంలో విజయాలను చేకూరుస్తాడు. సకల రోగాల నుంచి విముక్తి, అంటే మొదటి వారంలో ఇలా ఉంటుంది, రెండో వారం నుంచి బాగుంటుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో విజయము, రోగాల నుంచి విముక్తి, వివిధ శోకాల నుంచి అంటే మనస్తాపాలు వీటి నుంచి నివృత్తి, శత్రునాశనము, ఇవన్నీ బాగుంది. శుక్రుడు కన్యలో సంచరించడం వల్ల వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలుగా చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగా వీరు ఏంటంటే తెలివైన వీరు తెలివైన వాళ్ళము అని అనుకోవడం వల్ల ఒక్కొక్కసారి నిర్ణయాలు తీసుకోవడంలో పొరపాటు జరుగుతుంటుంది. ఆ పొరపాటును దేని మీద ఇంపాక్ట్ పడుతుందంటే ఆర్థికం మీద, అంటే ధనం మీద ఇంపాక్ట్ పడుతుంది. అది కనుక కొంచెం మీరు ఆచితూచి కనుక చేసుకోగలిగితే ఆ ఇది కూడా ఉండదు. అయితే పనిలో వీళ్ళకి ఆందోళన, ఒత్తిడి, ఏ పనైనా సరే, వృత్తి కానీ, వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, చదువు కానీ, వీరు ఏ రంగంలో ఉంటారో వీళ్ళ తొందరపాటు వల్ల కొంచెం పని విఘ్నం అయ్యేటట్టుగా కనపడుతోంది. అయితే వీళ్ళు తమ సహోద్యోగులతో, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు సహోద్యోగులతో, విద్యార్థులైతే తమ తోటి వారితో మంచిగా కనుక వ్యవహరించగలిగితే అన్నీ లాభాలే. అయితే కష్టాల్లో ఉన్నవారుకు ఎవరైనా అంటే బాధల్లో ఉన్నవారు కనుక కనబడితే వీరికి ప్రత్యేకంగా వీళ్ళు వెళ్ళి చూసుకోక్కర్లేదు, కనబడితే కనుక వారి కష్టాన్ని వీరికి తోచినట్టుగా చేయగలిగితే కనుక మంచి విజయాన్ని సాధిస్తారు. తర్వాత భాగస్వామ్య వ్యాపారం కనుక చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో కొత్తగా అగ్రిమెంట్ చేసుకుంటే కనుక మొదటి శనివారం నాడు అనుకూలంగా చెప్పింది. మొదటి వారంలో వచ్చే శనివారం నాడు అనుకూలంగా ఉంది. అయితే వీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, దేనిలోనైనా అంటే పెట్టుబడులు పెట్టాలన్నా, ట్రేడింగ్ చేయాలన్నా ఈ మాసం అంతా కలిసి వస్తుంది వీరికి. ఏ మా ఈ మాసంలో ఏ రోజైనా వీళ్ళు స్టార్ట్ చేయవచ్చు. అయితే ఆ విద్యార్థులకి ఆ ఈ మాసంలో మూడవ వారం కనుక ప్రయత్నం చేయగలిగితే, అక్కడికి వెళ్ళి చదవాలనుకున్నా, అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేయాలనుకున్నా, లేదా అంటే విదేశ ప్రయాణం చేయాలనుకున్నా ఎవరికైనా సరే విద్యార్థులకి ప్రత్యేకించి ఈ మాసంలో మూడో వారం విజయం కలిగేటట్టుగా కనబడుతుంది, అనుకూలమైన వారంగా కనబడుతోంది. అయితే వ్యాపారస్తులకి మేము విదేశాల్లో కొత్త బ్రాంచీలు ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాము, పలానా ఏదైనా సరే, ఎనీ ఏ వ్యాపారమైనా సరే కొత్త వ్యాపారం విదేశాల్లో చేద్దామని అనుకున్న వాళ్ళకి మొదటి వారంలో మొదటి శనివారం, ఈ మాసంలో మొదటి వారంలో మొదటి శనివారం నాడు కనుక స్టార్ట్ చేయగలిగితే బాగా కలిసి వస్తుంది, విపరీతంగా కలిసి వస్తుంది. వీరు చేయవలసిన బిజినెస్ ఎవరైనా చేద్దామనుకున్న వాళ్ళు ఏం బిజినెస్ చేయొచ్చు అంటే కుంభరాశి వాళ్ళు శనికి ప్రీతికరమైనవి అంటే ఐరన్ కానీ, ఆయిల్ కానీ, లేదంటే ఇంకా లైక్ ఇనుముకు సంబంధించినవి ఏదైనా సరే అదొకటి, ఇటుక వ్యాపారం కానీ ఇట్లాంటి వ్యాపారాలు కనుక వాళ్ళు కొత్తగా చేయాలని అనుకున్న వాళ్ళు లేదా ఇంకొకటి ఏదైనా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇవి చేస్తే మంచిగా కలిసి వస్తుంది. లేదా మేము విదేశాల్లో పెట్టుకోవాలని అనుకుంటున్నాము అంటే కనుక జెమ్స్కి సంబంధించి స్టోన్స్ లైక్ అంటే ఆస్ట్రాలజీకి సంబంధించినవి ఏదైనా మేము చేద్దాము అని అనుకుంటున్నాము, విదేశంలో కూడా మాది పెడదాము అని అనుకున్న వాళ్ళకి ఈ మాసం కలిసి వస్తుంది. ఈ మాసంలో మొదటి మొదటి రోజు నుంచి చివరి వరకు కలిసి వస్తుంది. అయితే వీరు అనుకోకుండా విదేశాలు వెళ్ళే అవకాశం వస్తుంది.
అనుకోని ప్రయాణాలు, విదేశాలు,
అనుకోకుండా విదేశాలు, మనకి విత్ ఇన్ the కాదుకుండా విదేశాలు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు అసలు వాళ్ళకి ఊహలోనే ఉండదు, కానీ అనుకోకుండా విదేశాలు వెళ్ళే అవకాశం కలిసి వస్తుంది. అయితే అనవసరమైన ఖర్చులు కూడా కొన్ని కొన్ని పెట్టడం జరుగుతుంది, అది ఆచితూచి చేయవలసిందిగా చెప్పడం జరిగింది. అయితే వీరి జీవిత భాగస్వామితో కొంచెం ఆ వీరు అనుకూలంగా ఉండాలి, మౌనాన్ని పాటించాలి. ఆడవారైతే మగవారితో, భార్య అయితే భర్తతో, భర్త అయితే భార్యతో కనుక మితికి మించి మాట్లాడకుండా వారికి అనుగుణంగా ఉండడం చెప్పడం జరిగిందనమాట. అయితే అతిగా ఆహారం తీసుకునే వాళ్ళు అంటే భోజన ప్రియులు కానీ అతి ఆహార ప్రియులు కానీ కొంచెం ఈ మాసంలో తగ్గించి తీసుకుంటే మంచిది. లేదంటే ఆ జీర్ణాశయానికి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం, డైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కనబడుతోంది.
డైజెషన్ ప్రాబ్లమ్స్.
తర్వాత వీరు భార్యాభర్తల మధ్య ఏవైనా దాపరికాలు ఉంటే ఈ మాసంలో దాపరికాలు పెట్టకూడదు, అది చాలా విపరీతమైన పరిణామాలు తీసే అవకాశం కనబడుతుంది. తదుపరి అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అక్క చెల్లెళ్ళు ఉన్న వాళ్ళు ఆ సోదరి సోద సోదరుల అంటే అక్క చెల్లెళ్ళకి ఏవైనా వారికి సంబంధించిన ఇష్టమైన పదార్థాన్ని కానీ ఇష్టమైన వస్తువును కానీ బహూకరించినట్లయితే వీరికి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఆ ప్రాబ్లమ్స్ని సానుకూలపరచుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత వీళ్ళింట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే కనుక పెద్దవాళ్ళ మాట జవదాటకుండా ఉండడంగా చెప్పడం జరిగింది. వ్యాపారాల్లో ఎవరైనా అంటే నష్టాలు వచ్చేవాళ్ళు వారి గుర్రపు నాడా ఉంటుంది, ఆ గుర్రపు నాడాన్ని కనుక వారి వ్యాపార స్థలంలో పెట్టుకోగలిగితే అధికమైన లాభాలు ఆర్జించడం జరుగుతుంది. సినీ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ లేదా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ ఈ మాసం అంతా వారికి అనుకూలంగా ఉంది. కొత్తగా మేము వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి అనుకూలంగా ఉంది, లేదు అందులో ఉన్న వాళ్ళకి అవకాశాలు విపరీతమైన అవకాశాలు వచ్చే అవకాశం కనబడుతోంది. రాజకీయంలో ఉండేవాళ్ళు మేము అందులోకి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు రెండో వారంలో వచ్చిన సో శనివారం కానీ లేదా అంటే సోమవారం కానీ వీరు ప్రవేశం అప్లికేషన్ పెట్టుకోవడం కానీ చేయడం కానీ చేసుకుంటే మంచి అవకాశాలు అంటే అందులో స్థిరపడే అవకాశాలు కనపడుతుంది.
ఇంకా ఇతరత్ర భూములు కొనుక్కోవాలి, సొంతిళ్ళు కొనుక్కోవాలి అని అనుకున్న వాళ్ళు ఈ మాసం అంతా ఏ రోజైనా మీకు మీ రాశికి మీ నక్షత్రానికి సంబంధించిన పెద్దవాళ్ళని అడిగి, పండితులను అడిగి ఆ క్షేమతార కానీ లేదా సంపత్తార కానీ వచ్చేటట్టుగా చూసుకుని ఆ రోజు ఏది పడిందో అప్పుడు వెళ్ళి మీరు భూములు కానీ వాహనాలు కానీ గృహాలు కానీ కొనుక్కోవడం చేస్తే కనుక అవి శాశ్వతంగా ఉండే అవకాశం ఉంటుంది.
అలాగే మేడం, వివాహ సంబంధ ప్రయత్నాలు ప్రయత్నం చేస్తే కనుక ఫలించే అవకాశం ఉందంటారు ఈ రాశి వారికి?
కుంభరాశి వారికి కొత్తగా వివాహ ప్రయత్నాలు అయితే ఈ మాసంలో మానుకోవడం మంచిది. ఈ రా ఈ మాసంలో వాళ్ళు ఏ ప్రయత్నాలు వివాహ ప్రయత్నాలు చేసి చేయొద్దు. సంతానం కావాల్సిన వాళ్ళు మాత్రం ఈ మాసంలో ప్రయత్నం చేసుకోవచ్చు. సంతానాభివృద్ధి కోసమని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం కానీ, సంతానం కావాలి కొత్తగా కొత్తగా పెళ్ళైన జంటకి సంతానం కావాలి అని అనుకున్న వాళ్ళు కూడా ఈ మాసంలో ప్రయత్నం చేస్తే కనుక సత్సంతానం కలిగే అవకాశం కనబడుతుంది.
రాజకీయ రంగంలోనూ సినీ రంగంలోనూ దీనిలో పనిచేసే వాళ్ళు ఉంటారు. అటువంటి వారికి ఎలా ఉండబోతుంది ఈ రాశి వారికి?
ఈ రాశి వారికి అదే చెప్పాను కదా ఇందాక, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు రెండో వారంలో సోమవారం కానీ శనివారం కానీ కనుక వాళ్ళు అందులోకి వెళ్ళాలి అని నిర్ణయం తీసుకుంటే కనుక ఆ రోజులు బాగున్నాయి. సినీ రంగం వాళ్ళకి అసలు ఈ మాసంలో మొత్తం అంతా వాళ్ళకి అనుకూలంగానే ఉంది, కొత్తగా అవకాశాలు వస్తాయి.
మేడం, ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
తప్పకుండా ఈ రాశి వారు శని జపం చేయాలి, లేదా శని గాయత్రి చేయాలి, లేదా శనేశ్వరుడి చుట్టూ ప్రదక్షిణాలు పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. లేదు అంటే కనుక ఆ ఆంజనేయ స్వామిని మంగళవారం కానీ ఆదివారం కానీ ఓం హం హనుమతే నమః అని చేయొచ్చు. లేదా అంటే హనుమాన్ చాలీసా చదవచ్చు, లేదా అంటే పంచముఖి హనుమంతుడి దండకం చదవచ్చు. ఇవి శనేశ్వరుడికి తత్సమానమైన దేవుడు ఆంజనేయ స్వామి, సో వారిని ప్రీతిగా చేయొచ్చు. లేదు మేము అది కూడా చేయలేము అని అనుకుంటే ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేసిన తత్సమానమైన ఫలితము పరిహారం కూడా జరుగుతుంది.
సెప్టెంబర్ నెలలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.
నమస్తే.